మాతృదేవోభవ. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Makara Rashi వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు Makara Rashi వారికి ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉన్నది. దీర్ఘకాలికంగా అంటే నెల రోజుల్లో మారనటువంటి గ్రహాలైన నాలుగు గ్రహాల యొక్క ఫలితాలు ప్రధానంగా చెప్పుకుంటాము. మిగతా వాటిని కూడా పరిగణనలోకి తీసుకుంటాం తప్పకుండా, అందులో సందేహం ఏమీ లేదు. అయితే ఇక్కడ మనము ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ మిగతా గ్రహాలన్నింటినీ కూడా మనకి దినఫలాల్లోను, వార ఫలాల్లోను, పక్ష ఫలితాల్లోనూ చెప్పేటటువంటి మన జ్యోతిష్ మిత్రులు చెప్తారు. అది నేను చెప్పాలంటే నాకు కొంచెము వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్నది. ఆ కారణంగా నేను ఆ దిన ఫలితాలు, పక్ష ఫలితాలు, వార ఫలితాలు చెప్పలేకపోతున్నా. రేపు మర్నాడు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ చెప్పుకుందాము. కొద్ది రోజులు చెప్పాను, మళ్ళీ చెప్పుకుందాము అవకాశం వచ్చినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్న కారణంగా చెప్పలేకపోతున్నాము. ఇప్పుడు మాస ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము. Makara Rashi వారికి Makara Rashi వారికి ద్వితీయంలో స్వక్షేత్రంలో మనకి శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ శని స్వక్షేత్రం మూలాన కొంత మినహాయింపు ఉన్నప్పటికీ కూడా ద్వితీయ స్థానంలో సంచారం అనేటటువంటిది అంత శుభప్రదమైనటువంటిది కాదు. దానికి మనకి శాస్త్రకారులు ఏం చెప్తున్నారు అంటే, సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజన ద్వేషం పాప చింతాం ధనేశనో. ధనే అంటే ధనస్థానం, అంటే రెండవ స్థానంలో శని కనుక ఉన్నట్టయితే ఏమవుతుందంటే సదా క్లేశం అంటే ఎల్లప్పుడూ కొంచెం విచారాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఎల్లప్పుడూ అంటే ఈ నెల రోజులు అని పెట్టుకోండి మీరు, ఎందుకంటే స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అంత కొంత మినహాయింపిస్తాడు, ఏమి కంగారు పడక్కర్లేదు. వృధా వైరం, ఎవరితో పడితే ఇటు కుటుంబ సభ్యులతోటి వాళ్ళతోటి కొంచెము వైరం, అంటే మన మాట వాళ్ళకు పొసగదు, వాళ్ళ మాట మనకు పొసగదు, వాళ్ళు ఒక మాట అనే అంటే స్వతంత్రం ఉంటే మీరు ఇంటి యజమానిగా అయితే కొంచెం అనడానికి భయపడతారు. మీరు డిపెండెంట్గా అంటే మీ నాన్నగారు అట్లాంటి మీకంటే పెద్దవారు ఉన్నట్టయితే కొంచెము వాళ్ళు మాట అనడానికి సమర్థులే, అన్నా కూడా తప్పులేదు. వాళ్ళ పెద్దవాళ్ళ యొక్క ఒకవేళ తిట్టినా కూడా దాన్ని మనం ఆశీర్వచనంగా తీసుకోవాలి. అది ఆ విధంగా తీసుకోండి. ఆ విధంగా వృధా వైరం సతతం కార్యనాశనం. ఈ నెల రోజుల్లో మీరు ఏదైనా పని ప్రారంభించినట్టయితే అది నాశనం అవుతుంది. అంటే దాన్ని సరిగైనటువంటి విధంగా సక్సెస్ విజయం సాధించలేరు, ఆ పని పాడవుతుంది అని చెప్పేసి అంచేత కొత్త పని ఏది ప్రారంభించడానికి మీరు ప్రయత్నం చేయకండి. పాతదాన్ని కాపాడుకోవడానికి కూడా మనం కష్టపడవలసి ఉంటూ ఉంటుంది. స్వజన ద్వేషం, మన వాళ్లే మనం ద్వేషిస్తూ ఉండేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. పాప చింతాం, పాప పను చింతామంటే మంచి పనులు చేద్దామనే ఆలోచన కంటే కూడా కాస్త చెడు పనులు అంటే కొంతమందికి అవన్నీ వద్దులేండి, నీకు విశ్లేషణ అవసరం లేదు. చెడు పనులు చెడు చెడు పనుల మీద ఆకర్షణ ఎక్కువగా అవుతూ ఉంటుంది. మన బుద్ధి అటుపక్కకు వెళ్ళటానికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది మంచి పనుల కంటే. గుడికి వెళదామా లేకపోతే ఫ్రెండ్తో పాటు మరి ఎక్కడికైనా వెళ్దామా అనే ఆలోచన వస్తే గుడి కంటే కూడా భిన్నమైనటువంటిది ఈ వేరే ఏదో ఉంటుంది, అక్కడికి వెళ్ళడానికే మన మనసు లాగుతూ ఉంటుంది, ఆకర్షణ అట్టు ఎక్కువైపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అది మనిషి యొక్క ఒక్క విషయం అండి. ఏ మనిషిని కానీ మనం ద్వేషించకూడదు. జ్యోతిష్యుడైనటువంటి వాడు ఏ మనిషిని ఎప్పుడు ద్వేషించడు. కారణం ఏంటంటే గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఆ మనిషి అలా ప్రవర్తిస్తాడు. వాడు మంచిగానే ప్రవర్తించాలనుకున్నా అవి ఆ రకమైనటువంటి ప్రవర్తన, ఏ గ్రహం దాని పని చేసుకుపోతూ ఉండటంలో ఆ గ్రహాల యొక్క ప్రభావానికి లోనయ్యే ఉంటాడు మనిషి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఆ గుడికి వెళ్దామా లేకపోతే ఇదేదో చెడు పని చేయడానికి, పాడు పని చేయడానికి ఒక చెడ్డ అలవాటు ఉన్న ప్రాంతానికి వెళ్ళాలనుకున్నాడు అని ఆలోచన బుర్రలోకి వచ్చినప్పుడు ఈ చెడు ప్రక్కకే ఎక్కువ ఆకర్షింపబడతాడు. కారణం ఏంటంటే అది వాడి దోషము కాదు, గ్రహాల యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. అందుచేత జ్యోతిష్యుడు అనేటటువంటి వాడు ఎవరిని ద్వేషించడు, ద్వేషించకూడదు. అలా ద్వేషించాడు అంటే గ్రహాలు, గ్రహాల యొక్క శక్తి సామర్థ్యాలు ఆ మనిషికి తెలియవు అని అర్థం. వాడు ఎంత మంచిగా నడుచుకోవాలనుకున్నా కూడా ఆ గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా మనిషి మీద ప్రభావం చూపిస్తోందో అదే విధంగా మనిషి ప్రవర్తన ఉంటుంది. దొంగాడు దొంగ దొంగతనం చేయాలని అనుకోడు, రేపు నుంచి మానేద్దామని అనుకుంటాడు, కానీ మానలేడు. ఆ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ గ్రహ సంచారాల వల్ల చలనాల వల్ల, జాతకంలో ఉండేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం వల్ల, గ్రహాల్లో అక్కడ జాతకంలో మీకు గ్రహాలు ఏవి కదలవు, కానీ అక్కడ మీకు దశలు, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు, ప్రాణ దశలు ఇలాంటివన్నీ మారుతూ ఉంటాయి. ఆ విధంగా ఆ మనిషి యొక్క ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. నిజమైనటువంటి జ్యోతిషుడు ఎవరిని కూడా ద్వేషించడు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంచేత గ్రహాల యొక్క ప్రభావం వల్లే అతను తప్పుగా నడుస్తాడు కానీ కావాలని కాదు. ఇకపోతే ఇక శని ప్రభావం ఆ విధంగా ఉంటే తృతీయ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. రాహుగ్రహ సంచారం తృతీయంలో ఎంత బాగుంటుంది అంటే చాలా చక్కటి ఫలితాలని మనకి మనకి ఆయన అందిస్తూ ఉంటారు. రాహుగ్రహం, ఆ రాహుగ్రహం మనకి అంత చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. మనకి జా ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, మన అన్నదమ్ములు కానీ ఎవరైనా సరే మనకి చక్కగా కోఆపరేట్ చేస్తూ ఉంటారు, సహకరిస్తూ ఉంటారు. మనం చేసే పనిలో ధన ధన సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, లేకపోతే మ్యాన్ పవర్, ఏదో ఇప్పుడు ఏదో హాస్పిటల్కి ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చింది, నేను వస్తాను రా అన్నయ్య అంటాడు. లేకపోతే నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు ఈ లగేజీ తోటి. నేనున్నాను అన్నయ్య, లేకపోతే నేను ఉన్నాను తమ్ముడు అంటాడు, వస్తాడు, మీకు సహకరిస్తూ ఉంటాడు. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కటి సహకా సహాయ సహకారాలు అన్నీ కూడా రాహుగ్రహం మనకి సమకూరుస్తూ ఉంటుంది. ఇకపోయినట్టయితే చతుర్థ స్థానంలో మనకి గురుగ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. చతుర్థ స్థానంలో గురుగ్రహ సంచారం అంత మంచి ఫలితాలను ఇవ్వదు. ఆయన యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందని మనకు శాస్త్రం చెబుతోంది అంటే కొంచెం గట్టిగానే ఉంటుందండి. దుష్ట ప్రభావమే దురు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగం కలహం చతుర్థ స్థానో గురుః. గురువు గారు కనుక చతుర్థ స్థానంలో ఉన్నట్టయితే మనకి కొంచెం దరిద్రము, స్థిరం స్థిరత్వం లేకపోవడం, అపకీర్తి, ధన వ్యయము, స్థాన చలనం అంటే ఇప్పుడు ఏదో ఇల్లు మారడం కావచ్చు, లేకపోతే ఉద్యోగ స్థలంలో ఆ ఉద్యోగం అక్కడ మానేసి ఇంకో దగ్గర చేరడం కావచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఆ గురుగ్రహం స్థానాన్ని కూడా చలనం లేక స్థాన చలనం, స్థాన స్థాన భ్రంశం అంటే వేరండి, అది ఏకంగా ఉద్యోగం పోవటం కింద లెక్కకు వస్తుంది. స్థానచలనం అంటే ఆయనకు నాలుగు బ్రాంచులు ఉన్నాయి, మీరు ఎవరో షాపులో ఎవరో ఎవరి దగ్గర పనిచేస్తున్నారు అనుకుందాం అక్కడ, లేదా మీరు గవర్నమెంట్ ఉద్యోగమే, ఆ ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి మీకు మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఫలితాలన్నీ గురుగ్రహం చతుర్థ స్థానంలో ఉండటం వల్ల మనకు జరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ కేతువు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల కూడా మనకి ఏ విధమైన సహాయ సహకారాలు అందవు. ఇకపోతే మిగిలిన గ్రహాలన్నీ కూడా మధ్యలో మారుతూ ఉంటాయి. పూర్వార్ధంలో ఒక రకమైనటువంటి ఫలితాలు ఇస్తే మారిన తర్వాత రాశిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఫలితాలు వేరుగా ఉంటాయి. అవి అన్నీ మనం ఇప్పుడు ఈ అతి స్వల్ప సమయంలో చెప్పుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇది ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనకి జాతకానికి అనుసంధానం చేసుకోవాల్సినటువంటివే. కావున ఇది గుర్తించండి. అంచేత ఇక్కడ మీకు గట్టిగా ఈ Makara Rashi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటిది రాహు మాత్రమే కనబడుతోంది. అటు శని గాని గురువు గాని కేతువు గాని అంత శుభ ఫలితాలు ఇచ్చేటట్టుగా లేదు. అంచేత కొంచెము ఈ ఏప్రిల్ నెలలో కొంచెం జాగ్రత్తగా అన్ని విషయాలలోనూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. తప్పనిసరిగా ఈ నవగ్రహాలకి మీరు ఆ శ్లోకాలు చదువుకోండి, వీలుంటే గుడికి వెళ్ళండి, ప్రదర్శన చేయండి, వారంలో ఒక రోజున ప్రదర్శన చేస్తూ ఉండండి. అలాగా గట్టిగా అయితే నెలలో నాలుగు వారాలు వస్తాయి, ఆ నాలుగు రోజులు అక్కడికి వెళ్ళండి. వీలుంటే పది రూపాయలు నవధాన్యాలు తీసుకోండి, నవగ్రహాల పాదాల దగ్గర వేయండి, నమస్కారం పెట్టుకోండి, శ్లోకాలు చదువుకోండి. వాటి యొక్క దుష్ప్రభావం తగ్గుతుంది. బాగుండి సహకరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం ద్విగుణీకృతం అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు పొందుతారు. శుభం భూయాత్.